పరిష్కరించాలి. జిందాబాద్ సిపిఐఎంఎల్ లిబరేషన్, జిందాబాద్ సిపిఐఎంఎల్ లిబరేషన్.
జిందాబాద్ జిందాబాద్. ఉదయ్ కుమార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మిత్రులారా, ఈరోజు గత మూడు రోజులుగా మనం పట్టణ పేదలకి ప్రభుత్వం ఇస్తానన్న రెండు సెంట్ల భూమి ఏదైతే ఉందో ఆ హామీ కోసం నెరవేర్చాలని చెప్పేసి మనం వాడవాడలా సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ తరఫున ఒక క్యాంపెయిన్ నిర్వహించడం అనేది జరిగింది. ఈ వారం రోజులుగా మనం గమనించింది ఏంటంటే, అనేక మంది ప్రజలు తమకి కనీస ఆవాగ్య ఆవాసయోగ్యం కాని ఇళ్లల్లో అద్దె గుడిసెల్లో ఉంటూ వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఓ పక్కన అటు సహజ వనరులే కానీ లేదా అమరావతి ప్రాంతంలో వేల కోట్లు ఖర్చు పెడుతూ పెద్దలందరికీ వ్యాపార అవకాశాలు కల్పిస్తూ లక్షల కోట్లు వేల కోట్లు వ్యాపార అవకాశాలు
ఇవ్వాలి పేదలందరికీ ఇళ్ళ స్థలాలు, ఇవ్వాలి పేదలందరికీ ఇళ్ళ స్థలాలు. రావాలి రెవెన్యూ గారు బయటకు వెంటనే, రావాలి రెవెన్యూ గారు బయటకు వెంటనే, రావాలి ఎంఆర్ఓ గారు బయటకు వెంటనే, రావాలి ఎంఆర్ఓ గారు బయటకు వెంటనే. పరిష్కారం చేయాలి సమస్యను, పరిష్కారం చేయాలి ఇళ్ళ సమస్య పరిష్కారము.
పరిష్కరించాలి.